జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నా. సృష్టికర్తన దేవుడు, భూమిని ఆకాశము కలగజేసిన దేవుడైన క్రీస్తు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, నా దేవుడైన యేసు ప్రభు వారు నాకు చేసిన గొప్ప కార్యాల మేలను బట్టి సాక్ష్యం సాక్ష్యం చెప్తున్న దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కాక రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి పదకొండవ నెలలో నాకు వాంతులు బేదలు స్టార్ట్ అయినాయి. పదకొండు నెలల వాంతులు బేదలు స్టార్ట్ అయినాయి. ఈ రోజు వరకు కూడా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము సెప్టెంబర్ అంటే తొమ్మిదవ నెల ఈ దినం ఈ దినం ఇరవై రెండవ తారీఖు వరకు సోమవారం దినం వరకు ఒకటే వాంతులు బేదులు వాంతులు బేదులు వాంతులు బేదులు. ఒకసారి నా బిడ్డ రెండుసార్లు హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించింది, గ్లూకోజులు పెట్టించింది, చూపించింది, అంతే రెండు సార్లు. దాదాపు ఇప్పటికీ పది నెలలు అవుతుంది వాంతులు బేదలు నాకు స్టార్ట్ అయ్యి తిన్న తిన్నట్టు కక్కాల బేదలకి వాంతులు బేదలు ఏం తిన్నా సరే. అందుకే నేను బాగా పైల్మాన్లా కొంచెం లావుగా బక్కగా అయిపోయాను, నడవనికి చేతగా ఎండిపోయినట్టు అయిపోయాను. కుసునిక చేత కాదు, ప్రార్థన చేయనికి చేత కాదు, ప్రసంగం చేయనికి చేత కాదు, ఆరాధన చేయనికి పాట పాడడానికి చేత కాదు. ఈ రోజు ఈ రోజు అయితే దేవుని బిడ్డలారా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము తొమ్మిదవ నెల ఇరవై రెండో తారీఖు సోమవారం నాడు ఉదయం భయంకరమైన వాంతులు బేదులు. నేను అనుకున్న ఈరోజు చనిపోతున్నేమో, సాయంత్రం వరకులే చనిపోతట్టు అనుకున్నాను. ఈరోజు సాయంత్రం వరకు కూడా బతికేది నమ్మకం లేని పరిస్థితి. కళ్ళు తిరుగుతున్నాయి, కక్కలేకపోతున్నా, భయంకరమైన బేదులు వాంతులు బేదులు వాంతులు బేదులు. ఈరోజు నా చనిపోతానే ఆలోచన కలిగి ఉన్నా కానీ మరణము జయించిన యేసు ప్రభు నమ్ముకున్నా, సమాధిని జయించిన యేసు ప్రభు నమ్ముకొని పునరుత్థాన శక్తితో నన్ను దీవించి ఆశీర్వదించి ఆరోగ్యాన్ని ప్రసాదించి నాలో ఉన్న బలహీనతలంతా కూడా యేసు ప్రభువ దేవుని బిడ్డలారా, జ్వరము, సర్ది, జలుబు, దగ్గు, బేదులు, వాంతులు భయంకరంగా ఉన్నాయి. నా పరిస్థితి ఎలాగుందంటే చెప్పలేని పరిస్థితి. తెల్లవారుజామున నిద్ర రాదు, లేచి తిరుగుతున్నా, ఎప్పుడు చనిపోతున్నా తెలుస్తలేదు. ఏ క్షణమైనా చనిపోవచ్చు, ఏ దినమైనా చనిపోవచ్చు. కానీ నా కొరకు, నా పాపముల కొరకు శిలువలో చనిపోయిన యేసుక్రీస్తు దేవుడు తిరిగి లేచాడు. ఆయన కొరకే బతకాల, ఆయన ప్రకటిస్తానికి బతకాల, ఆయన మయపరచడానికి బతకాల.
ఆయనని ఘనపరచడానికి మాత్రమే బతకాలని బతుకుతున్నా బతుకుతున్నా యేసుక్రీస్తు దేవుడు డాక్టర్లకు డాక్టర్, వైద్యులకు వైద్యుడు, పరమ వైద్యుడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నాతోటి జతపని వారు, సేవకులు, భూమి మీద బతుకున్న పాస్టర్లందరూ కూడా జాగ్రత్త వినాలి. యేసు ప్రభు సేవ, యేసుక్రీస్తు దేవుని సేవ చేస్తున్నాము, సేవ చేస్తున్నాం, సువార్త సేవ చేస్తున్నాం, సువార్త పరిచర్య చేస్తున్నామని నాతోటి జతపని వారు, సేవకులు, పాస్టర్లు చెప్తా ఉన్నారు. ఒకటే సేవ. ఏం సేవ తెలుసా దేవుని బిడ్డలారా? ఏడా తాలింపానం దొరుకుతుంది, తాలింపానం కావాలా వంద రూపాయలు కావాలి, తాలింపానం కావాలా వంద రూపాయలు కావాలి. పాస్టర్లు మొత్తం దీనికి తిరుగుతున్న దేవుని బిడ్డలు. నేను చూసినంత మాటకి చెప్తున్నా. సేవ అంతా ఏంటంటే భూమి మీద బతుకున్న పాస్టర్లు, సేవకులు, సువార్తకులు జాగ్రత్తగా నా సాక్ష్యం వినాలి. యేసు ప్రభు సేవ, యేసు ప్రభు సేవ, యేసు ప్రభు సేవ. ఏడ తాలింపనం దొరుకుతుంది, ఏడ వంద రూపాయలు దొరుకుతుంది. పుట్టిన కోడిక, సచ్చిన కోడిక, పెళ్లి కోడిక, గృహ కోడిక, అనేకమైన కోడికలు, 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 ఈ కోడిక, ఆ కోడిక, ఈ పాస్టర్. ఒక పాస్టర్లు నాకు ఫోన్ చేస్తారు, పాస్టర్ గారు మామూలు ఏమైనా పాస్టర్ల కోడికలు ఉన్నాయా, సాయం చేసే కోడికలు ఉన్నాయా, కానుకలు ఇచ్చే కోడికలు ఉన్నాయా, ఫోన్లు చేస్తూ ఉంటారు. అయ్యా అలాంటి కోడికలు లేవు ఈడ అని చెప్తుంటా. ఉంటే ఉంది అని చెప్తుంటా. ఎక్కడ ఐదు వందలు దొరుకుతాయి, వంద దొరుకుతుంది, రెండు వందలు దొరుకుతుంది, ఎక్కడ పాలిపొన దొరుకుతుంది, తునకలు దొరుకుతుంది, చికెన్ దొరుకుతుంది, మటన్ దొరుకుతుంది, బిర్యానీ దొరుకుతుంది, చేపలు దొరుకుతుంది. ఈరోజు బతుకున్న పాస్టర్ల బతుకులు చెప్తున్నా. ఈరోజు బతుకున్న నాతోటి జతపని వారు ఆలోచన ఏంటంటే ఒకటే సేవ. ఏం సేవ? తిండి సేవ, డబ్బుల సేవ. తినాలే డబ్బులు, తినాలే డబ్బులు. భార్య ఒక మీటింగ్ పోతుంది, భర్త ఒక మీటింగ్ కాడ పోతారు. ఎందుకు కొరకు? తిండి కొరకు, డబ్బుల కొరకు. ఇదేనా సేవ? సువార్త సేవ, సువార్త సేవ, సువార్త సేవ, పరిచర్య. యేసుక్రీస్తు దేవుని శిష్యులు పన్నెండు మంది ఎలాంటి సేవ చేశారు? వాళ్ళే డబ్బులు ఖర్చు పెట్టారు, వాళ్ళే భోజనాలు పెట్టారు, వాళ్ళే సువార్తను ప్రకటించారు. పన్నెండు మంది శిష్యులు యేసుక్రీస్తు దేవుని కొరకు తమకున్న స్థిరాస్తులను అమ్మి ఖర్చు పెట్టి హతసాక్షులే చచ్చిపోయారు. అది సేవ, సువార్త సేవ. పన్నెండు మంది శిష్యులకి యేసు ప్రభు మీరు చర్చిలు కట్టండి, ఇండ్లు కట్టండి, గోపురాలు కట్టండి, గుళ్ళు కట్టండి చెప్పలా. పన్నెండు మంది శిష్యులకి యేసు ప్రభు చెప్పిన మాట, సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించి సమస్త జనుల్ని శిష్యులుగా చేయండి, శిష్యులుగా చేయమని యేసు ప్రభు చెప్పాడు. వాళ్ళు అలాంటి సేవ చేసి చచ్చిపోయారు. ఈరోజు సేవ చర్చి కట్టాలా, స్థలం కొనాలా, చర్చి కట్టాలా, స్థలం కొనాలా, సాయం చేయండి, డొనేషన్ చేయండి, స్పాన్సర్ చేయండి, ఒకటే వీటికి తిరుగుతున్నారండి పాస్టర్లు, పాస్టర్లు, పాస్టర్లు. ఏం పాస్టర్లు అండి? దేవుని సేవకుడైన పాస్టర్లు నా జత పని వారు ఫస్ట్ సంఘం కట్టాలా, సువార్తను ప్రకటించాలా, బాప్తిసాలు ఇయ్యాలా. బాప్తిసాలు ఇచ్చి సంఘం వంద మంది సంఘం అయిన తర్వాత ఆ వంద మంది సంఘ సభ్యులతోనే చర్చి కట్టియాల, స్థలం కొనియాల, ఆ వంద మందితోనే పరిచర్య జరిగించాలి. కానీ ఆడ ఈడ అడుక్కొచ్చుకొని వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి డొనేషన్లు తెచ్చి చర్చి కట్టిన ఆ చర్చే పెద్ద చర్చి, పది కోట్లు పెట్టి కట్టినానండి చర్చి. యేసుప్రభు చెప్పాడా నీకు పది కోట్లు కట్టమని?
వంద కోట్లు పెట్టి కట్టానండి చర్చి. యేసు ప్రభు చెప్పాడని వంద కోట్లు పెట్టి చర్చి కట్టమని. ఈ భూమి మీద ఈరోజు బతుకున్న సేవకులు, పాస్టర్లకి బుద్ధి, జ్ఞానము, తెలివి లేదండి. మారు మనస్సు పొందండి. ఈ లోకాశ అంతా విడిచిపెట్టండి. డబ్బు మీద, ఆస్తుల మీద. చర్చి కడితే ఆస్తి అవుతుంది, ప్రాపర్టీ అవుతుందని ఆశ. మహబూబ్నగర్లో ఐదు చర్చిలు మూతపడ్డామండి. ఈయన్నే ఇట్లా అడుక్కొచ్చి స్థలాలు కొని అడుక్కొచ్చి చర్చి కట్టి ఫ్యాన్లు అన్ని కొట్టి మహబూబ్నగర్లో ఐదు చర్చిలు మూతపడ్డాయి. ఒక్క విశ్వాసం లేడు, ఆ సేవకులన్నీ చచ్చిపోయారు. మూతపడిపోయినాయి చర్చి బిల్డింగ్లు బిల్డింగ్లు. మరి విశ్వాసాలు ఎక్కడ పోయేది, సేవ ఎక్కడ పోయేది చెప్పండి. దేవుని బిడ్డలారా, ప్రభుని యేసుక్రీస్తు సువార్తను ప్రకటించాలి, శిష్యులను తయారు చేయాలి. సువార్త సువార్త, ఇంటికి సువార్త, ఈది సువార్త, సువార్త కూడికలు, సువార్త సభలు పెట్టి దేవుని పిలిచిన కానుకను ఖర్చు పెట్టాలి. ఒక పాపి మారు మనసు పొందితే, భూమి మీద ఒక పాపి, ఒక వ్యభిచారి, ఒక దొంగ, నరహంతకుడు మారు మనసు భూమి మీద ఒక మనిషి మారు మనసు పొందితే పరలోకము ఎక్కువ సంతోషిస్తుందని యేసుప్రభు చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు చర్చి కడితే యేసుప్రభు సంతోషించాడు, పరలోకం సంతోషించదు. దేవుని రాజ్యమును సంతోషి దేవుడు సంతోషించాడు. ఏది ఒక పాపి మారు మనసు పొందటానికి డబ్బు ఖర్చు పెట్టి ప్రయాసపడి ప్రార్థన చేయి. దేవుని సేవకుల ప్రార్థన ఒకటి, ప్రభువా చర్చి కట్టాలి, చర్చి కట్టాలి, చర్చికి స్థలానికి సహాయం చేయి, చర్చికి సహాయం చేయి, చర్చి అయిన తర్వాత ఏసీ పెట్టాలా, ఏసీ అయినాక చర్చికి వ్యాన్ కావాలా, కారు కావాలా, ఇలాంటి ప్రార్థన చేస్తున్నారండి. ఏమన్నా ఆలోచన ఉందా భూమి మీద? పాస్టర్ల కోరికలు కాదండి. విశ్వాసులు అయితే భయంకర. ప్రభువా యేసు ప్రభువా విశ్వాసులు ఏసై నమ్ముకున్నారు. ఉద్యోగం కావాలి, ఉద్యోగం ఇచ్చినాక ప్రమోషన్ కావాలి, ప్రమోషన్ ఇచ్చాక ఇల్లు కావాలి, కారు కావాలి, ఆస్తులు కావాలి. వీటికి ప్రార్థన ప్రార్థన చేస్తున్నారు సేవకులండి, విశ్వాసులండి, స్త్రీలు, పురుషులు. ఈరోజు బతుకున్న భూమి మీద బతుకున్న మనుషులందరూ కూడా మారు మనస్సు పొంది లోక వస్తువుల కొరకే ఏడిసి ఏడిసి ప్రార్థన చేస్తున్నారు. ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థన చేస్తున్నారు. అది కాదండి యేసు ప్రభు నేర్పిన ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధం పరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక. ప్రార్థన యేసు ప్రభు పన్నెండు మంది శిష్యులు ప్రార్థన నేర్చుకొని ప్రపంచానికి సువార్తను ప్రకటించారు. హతసాక్షులు అయిపోయారు. ఇప్పుడు బైబిల్ ట్రైనింగ్ బైబిల్ ట్రైనింగ్ అంటున్నారు. ఏం ట్రైనింగ్ చేస్తారో తెలియదు అసలు. బీటెక్, ఏటెక్, టైటెక్ ఎందుకండి? ఆస్తులు సంపాదించండి. బైబిల్ ట్రైనింగ్ బైబిల్ ట్రైనింగ్లో ఆస్తులు సంపాదించండి, కార్లు సంపాదించండి, డబ్బులు సంపాదించండి, బంగారు సంపాదించండి, బట్టలు సంపాదించండి అని చెప్తారా బైబిల్ ట్రైనింగ్? బైబిల్ ట్రైనింగ్ మీకు అట్లా నేర్పిస్తుందా? ఈ భూమి మీద ఉన్న వారందరూ రెవరెండ్ అని, బిషప్ అని, డాక్టర్ అని అని గర్వపడి అతిశయపడుతున్నారు. పెద్ద పాస్టర్ అంట, పెద్ద పాస్టర్. సువార్తను ప్రకటించి ఎన్ని సంఘాలు కట్టాను, సంఘాలు ఎంతమంది నీ ద్వారా మారు మనసు పొందారు, ఎంతమందికి బాప్తిసాలు ఇచ్చావు, ఎలాంటి సేవ అనేది.
దేవుని సేవకులారా, నాతోటి జతపని వారా, భూలోకంలో సంస్థలు, యా సంస్థ డబ్బిస్తుంది, యా సంస్థ డబ్బి ఏడ చర్చికి డబ్బిస్తారు, ఏ ఇంటికి పోతే కానుకిస్తారు, ఇవే తిరుగుతున్నారండి నాతోటి జతపని వారు. పొద్దున్నలే ఒక ఆయనైతే మామూలు బండి పెట్టిండు తిరగనికి, ఇల్లు తిరగనికి, ఇంటికి తిరగనికి డబ్బుల కొరకు. కారు పెట్టిండు ఒక ఆయన డబ్బుల కొరకు, కానుకల కొరకు తిరుగుతానికి. కార్లు పెట్టి తిరిగి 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 డబ్బులు వసూలు చేస్తున్నారండి. ఎవరు బుద్ధి లేని సేవకులు, జ్ఞానం లేని సేవకులు. సువార్త ప్రకటించు, సువార్తను ప్రకటించి బైబిల్ ఏం చెప్తుందంటే దేవుని బిడ్డలారా, నువ్వు మంద కాపరి అంటే సేవకుడు, కాపరైన సేవకుడు, పాస్టర్ అయిన సేవకుడు మందని కాయాల, మందని మేపాల, గొర్రెలు మేపాల, విశ్వాసాలుగా తయారు చేయాలా, భక్తి పరులు తయారు చేయాలా. చేసి మందను మేపే సేవకుడు మంద పాలు తాగాల. మంద అంటే తాను నడిపించే సంఘ బిడలిచ్చిన కానుకనే తీసుకోవాలి, కానీ ఆ కానుక ద్వారాను పోషించబడాలి. కానీ ఇతరులు మంది పాలు తాగకూడదు, మంది కానుకలు తీసుకోకూడదు, మంది కానుకల కొరకు తిరగకూడదు. నువ్వు నీ సంఘస్థులు నీ ద్వారా మారు మనసు పొంది రక్షణ పొంది నీ ద్వారా బాప్తిసం పొందిన సంఘ బిడ్డలతో కానుక తీసుకోవాలా, బియ్యం తీసుకోవాలా, వాళ్ళు పెట్టిన ఆహారం తీసుకోవాలా. అప్పుడు నీకు సేవకుడా, నీకు దీవెన తీసుకున్న అందుకే ఇచ్చిన నీ సంఘ బిడ్డలకి దీవెన, ఆశీర్వాదము, పరలోకము, నిత్యరాజ్యం. ఎందుకంటే దేవుని సేవకుడిగా బైబిల్ చదువుతున్నారా? నేను ఈరోజు బతుకున్నానంటే ప్రభువైన యేసుక్రీస్తు దేవుని కృప. ప్రభువైన యేసుక్రీస్తు మరణ అపాయాలను తప్పించి, రోగాలు తప్పించి, వ్యాధులు తప్పించి, యాక్షన్లు తప్పించి నాకు ఆరోగ్యం ఆయుష్ కలిగజేసింది. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నవంబరు నుంచి స్టార్ట్ అయితే ఈ రోజు వరకు వాంతులు బేదులు వాంతులు బేదులు ఒక్క దినం కూడా మానుకోకుండా సువార్తకు తిరుగుతూనే ఉన్నా. కానుకల కొరకు కాదండి, సువార్త ప్రకటించడానికి, సువార్త మీటింగ్లు చేస్తానికి, సువార్త కూడికలు చేస్తానికి తిరుగుతున్నా తిరుగుతున్నా నా భార్య పిల్లలకి ఆరోగ్యం బాలేదు, వద్దు వద్దు అంటున్నారు. రాత్రి పగలనక కంటికి నిద్ర లేకుండా తిరుగుతున్నా. ఎందుకు? ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన దేవుడు, ప్రభువైన యేసుక్రీస్తు నీతిమంతుడైన దేవుడు, ప్రభువైన యేసుక్రీస్తు పవిత్రమైన పరిశుద్ధమైన దేవుడు, ఏ పాపములనే యేసు ప్రభు దేవుడు నా పాపముల కొరకే కదా సిలువబడ్డాడు, నా అతిక్రమముల కొరకే కదా సిలువబడ్డాడు, నా దోషముల కొరకే కదా సిలువబడ్డాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు తిన్న దెబ్బల ద్వారా నాకు స్వస్థత, రోగానికి స్వస్థత, వ్యాధికి స్వస్థత, జబ్బుకు స్వస్థత, నా శరీరంలో ఉన్న బలహీనతకు స్వస్థత, స్వస్థత యేసుక్రీస్తు దేవుడు తిన్న దెబ్బల ద్వారా. నా కొరకైన దెబ్బలు తిన్నాడు. ఆయన కొరకు నేనేమి చేయాలి? ఆయన కొరకు నేను ఎలాంటి సేవ చేయాలి? ఆయన కొరకు ఎలాంటి జీవితం జీవించాలి? ఎలాంటి బతుకు బతకాలని ప్రయాసపడుతున్నా, ప్రార్థన చేస్తాను. ఎవరు చూసినా లోకాస్తుల కోసం బండి కావాలని ప్రార్థన, సేవకులు కారు కావాలని ప్రార్థన, పిల్లలకి పెళ్ళిళ్ళు కావాలని ప్రార్థన, పిల్లలు పాస్ కావాలని ప్రార్థన, పిల్లలకు ఉద్యోగాలు కావాలని ప్రార్థన, పిల్లలు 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 ఒకటే పిల్లలు. అవిశ్వాసాలు చూడండి, అన్యులు చూడండి, వాళ్ళ పిల్లలు చదువుకుంటలేరా, వాళ్ళ పిల్లలకి ఉద్యోగాలు వస్తలేవా, వాళ్ళ పిల్లలకి జాబులు వస్తలేవా, పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతలేవా, ఏమైతే లేదు చెప్పండి. అవిశ్వాసాలు అన్యులు యేసుక్రీస్తు ప్రభుని స్తుతించిన వారు, ప్రార్థించిన వారు, ఆరాధించిన వారు మనుషులు భూమి మీద కోట్ల ప్రజలు ఉన్నారు. వాళ్ళకి ఎలాగ దొరుకుతున్నాయండి? నువ్వు రాత్రి పగలు ప్రార్థన చేసి నీ సేవ, నీ ప్రార్థన జీవితం ఏంటి? దేవుని సేవకులారా, భూమి మీద రోజు బతుకున్న మనుషు పాస్టర్లందరికీ కూడా మారు మనసు పొంది పన్నెండు మంది శిష్యులు చేసినంత సువార్త సేవ చేయండి. పన్నెండు మంది శిష్యులాగా బతకండి. కానీ ఈ లోకంలో అవిశ్వాస లెక్క, అన్ని లెక్క, ఆస్తులు సంపాదించకనో, డబ్బు సంపాదించకో, కార్లు సంపాదించకనో, పొలాలు సంపాదించకనో సేవ చేయకండి, సేవ మానుకోనండి. దేవుడు ఎవరైతే నిజమైన సేవ చేశారో వాళ్ళకి పరలోకము, నిత్య జీవము. కనుక నాకు ఆరోగ్యము కొరకు ప్రార్థన చేయండి. నాకు ఇదే మనసు, ఇదే బుద్ధి యేసు రాకడ వరకు నేను ఈ లోకం విడిచే వరకు ఉండాలని ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. సాక్ష్యాన్ని ముగిస్తుంటున్నాను. సాక్ష్యం ఇచ్చిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.